Last Sunday మా ఇంట్లో బోనాలు అయితే ఈ థర్స్డే అంటే ట్వంటీ ఫోర్త్ వరకు శ్రావణం అయిపోతుంది కాబట్టి మేము థర్స్డే రోజు గురువారం రోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో బోనాలు చేశారు. అంటే మా అన్నయ్య ఇంత ముందుకు లేడు అనేసి అయినా ప్రతి సండే ఒక్కొక్క విలేజ్లో అవుతుంది. ఒకసారి మా ఇంటి దగ్గర అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర, మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర. అలా అయితే మా అక్క రాదు నేను రాదు అనేసి మా మమ్మీ బోనం చెయ్యలేదు. మేము వస్తేనే బోనం చేస్తుంది కదా ఇంటి ఆడపిల్లలు. సో అలా అని మా అక్కకి నాకు వీలైన డే అంటే ఒకటే థర్స్డే రోజు గురువారం, ఈ గురువారం మా అన్నయ్య కూడా ఇంటి దగ్గరే ఉంటాడు అనేసి గురువారం రోజు బోనం చేసామని వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. సో ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు ఫుడ్ ఐటమ్స్. ఫస్ట్ అవి పక్కన పెట్టేశారు రెడీ చేసి, ఆ తర్వాత బోనంకి ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. సో మా సిస్టర్ ఇంకా రాలేదు, తను వచ్చిన తర్వాత బోనం రెడీ చేసింది. ఎందుకంటే పెద్దది తనే కాబట్టి తను రెడీ చేస్తుంది, నేను బొట్లు అట్లా హెల్ప్ చేస్తాను అనమాట. సో కుండలు తీసుకొని వచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గరే కుండలు ఉంటాయి, కుండలు తీసుకొని వచ్చింది బోనం చేయడానికి. బోనం ప్రిపేర్ చేసింది చూడండి, చిన్న బోనం పెద్ద బోనం, ఈ రెండు బోనాలకి ఫైటింగ్. ముగ్గురు ఉన్నారు ఇప్పుడు ఆడపిల్లలు, మా అన్న వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా పాప, ముగ్గురు నేను ఎత్తుకుంటా బోనం అంటే నేను ఎత్తుకుంటా అని. వాళ్ళకి ఎంతో ఎగ్జైట్మెంట్ కదా బోనాలు ఎత్తుకోవడం అని. మనం చిన్న ఉన్నప్పుడైతే అబ్బా పక్కన కూర్చొని జరిగే వాళ్ళమే కాదు, ఈ బొట్టు పెడతా ఆ బొట్టు పెడతా అది ఇది అని. ఇప్పుడు వీళ్ళు దేవుడా మనమే అంటే మనకంటే ఎక్కువ ఉన్నారు. అసలు కుండలకి చూడండి ఎలా పెడతా అని ఫైట్ చేస్తారు. మా మమ్మీ ఒక సైడ్ ఉండేమో పూరీలు చేస్తుంది, మేమేమో ఒక సైడ్ బోనాలు చేస్తున్నాం. మా వదిననేమో కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది అంటే కర్రీస్. సో ఇలా ప్రాసెసింగ్ అంతా జరుగుతుంది. ఇప్పుడు బొట్లు పెట్టేస్తుంది, బొట్లు నేను పెడతా అంటే నేను పెడతా చూడండి. ముగ్గురు చుట్టూ కూర్చొని చిన్న గురిగిలు ఉంటాయి కదా అంటే కుండల పైన పెట్టేటివి, వాటికి పెడతా అంటే నేను పెడతా అని ఫైట్ చేసుకుంటుంటే మా అక్క ముగ్గురికి ఒక్కొక్క దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా ఇచ్చిందనమాట. చేసి ఇచ్చింది బాగానే ఉంది కానీ వాళ్ళకి పెట్టడం రాదు కదా, వాళ్ళ ఇష్టం వచ్చిన స్టైల్లో వాళ్ళు పెడుతున్నారు, అలా పెడితే సెట్ కాదు కదా. సో అలా అని చెప్పేసి మా అక్క చెప్తుంది ఇలా కాదు ఇలా పెట్టాలి అని. ఎలా పెట్టాలన్నా వాళ్ళకి అంత పర్ఫెక్ట్గా రాదు కదా, జస్ట్ వాళ్ళకి ఆశ అంతే, పెట్టాలి అంటే నేను పెట్టాలి అని. మా అమ్మ వచ్చేసి రెండు బోనాలు ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఒకటి పోచమ్మ, పక్కన ఎర్రపోచమ్మ, ఇద్దరు ఉంటారు. ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ రెండు బోనాలు చేస్తుంది, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. సో పెద్దది మా అక్క ఎత్తుకుంటే చిన్నది నేను ఎత్తుకుంటా. మా అక్కకి అంత పర్ఫెక్ట్గా రాదు ఎత్తుకోవడము, సో చాలా భయపడుతుంది. నేనంటే మా ఇంటి దగ్గర ఎత్తుకుంటాను కాబట్టి నాకు ఓకే, నేను ఎత్తుకోగలుగుతా. సో అలా అక్కడ రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ మా మమ్మీ పూరీస్ చేస్తుంది మా కోసం అనేసి. సో ఇలా బోనాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వాటికి ఇప్పుడు డెకర్ చేయాలి కదా, ఫ్లవర్స్తో కంకణాలు ఇవన్నీ కట్టాలి. మా పాప చూడండి బొట్లు పెట్టేసింది, మమ్మీ నేను పెట్టేసా చూడు అని చెప్తుంది. వాళ్ళకి ఇష్ట వాళ్ళు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు కాబట్టి ఒక సాంగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే దాంతో వాళ్ళు డ్యాన్స్ చేస్తా డ్యాన్స్ చేస్తా అంటే టీవీలో పెట్టే సాంగ్ వాళ్ళు డ్యాన్స్ చేసేస్తున్నారు. ఇప్పుడు మా వదిన కంకణాలు కట్టేసింది అండ్ ఫ్లవర్స్ తీసుకొని వచ్చారు. మా చార్వి గారు చూడండి, నేను కడతా ఫ్లవర్స్ నేను కడతా అంటే సరేలే చార్వి కట్టు అని అంటే కొంచెం కట్టింది. ఆ తర్వాత మేమే గట్టిగా టైట్ చేసాము.
సో ఇప్పుడు నైవేద్యం పెట్టేసేస్తున్నాము. పోచమ్మ తల్లికి బెల్లం కాదు పసుమంటం కాబట్టి ఆ అన్నంతోనే ప్రిపేర్ చేసాము. రెండు కుండలల్లో అమ్మవార్లకి నైవేద్యం పెట్టేశాము. తర్వాత వేప కొమ్మలు ఇంపార్టెంట్ కదా పోచమ్మ తల్లి అంటే, వేప కొమ్మలతో ఆ కుండనంతా డెకరేట్ చేస్తున్నాము. సో అలా డెకరేట్ చేసిన తర్వాత ఇప్పుడు గురిగి పెట్టాలి కదా, ఆ గురిగిలో మేము ఏం చేసామంటే పెరుగు, ఫ్రెష్ పెరుగు అనమాట, అంటే ఎవరు దాన్ని ముట్టుకోనిది. సో ఆ పెరుగు రెండు గురిగిలలో వేసేసి అందులో కొంచెం కొంచెం బెల్లం వేసామంటే అమ్మవారికి శాఖ కోసం. సో అలా పెట్టేసిన తర్వాత రెండు కుండల పైన అవి రెండు గురుగులు పెట్టేసి దీపాంత పెట్టేసి డెకరేట్ చేసేసామన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఒత్తు ఒత్తి చేయాలి కదా. ఒత్తిలు చిన్నవి చేసినా బాగుంటాయి, పువ్వు ఒత్తి అంటారు కదా, దగ్గరికి వేసేసి ఇలా పెడతారు, మంచిగా కనిపిస్తుంది బోనం ఎత్తుకున్న తర్వాత ఆ దీపం. సో అలా అనేసి ఆ పువ్వు ఒత్తి చేస్తున్నాను నేను. ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా బోనం ప్రిపేర్ చేసేటప్పుడు అయితే, అబ్బా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అలా ఒత్తి ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఆ ఒత్తి ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఆ ఒత్తి అనేది సైడ్కి జరగకుండా మనం ఏం చేయాలంటే ఆయిల్ పోసిన తర్వాత ఆ ఒత్తి చుట్టూ కొంచెం బియ్యం గింజలు వేసామనుకోండి, ఆ ఒత్తి అటు ఇటు జరగదు, ఎక్కువ నూనె పీల్చుకోదు. సో మా మమ్మీ చెప్తుంది అనమాట, వేసే మమ్మీ వేసే, రెండు వేసి పెట్టేసి ఫస్ట్ ఈ దీపం వెలిగించు, మనం బోనం ఎత్తుకునేటప్పుడు ఆ దీపం వెలిగిద్దాం ఒత్తితోటి అని చెప్పింది. అంటే సరేలే మమ్మీ అనేసి ఒత్తులు వేసేసి ఆయిల్ వేసి అందులో బియ్యం గింజలు వేసేసాను చుట్టూ, అలా వేసాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మేము దేవుడి ముందు పెడతాం కదా బోనాలు, అక్కడ చూడండి మనకి కింద మంచిగా పొందడానికి కింద ఒక పేపర్ వేసేసి దానిపైన బియ్యం పోసేసి ఆ మనం ఇప్పుడు చేసుకున్న బోనం కుండలు వాటిపైన పెట్టాలి. అలాగే దేవునికి పూలమాల, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు ఇవన్నీ మేము ఒక దాంట్లో తీసుకున్నాము. సో అవన్నీ డైరెక్ట్ తీసుకెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు తొందర తొందర పడకుండా. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టేసాము కాబట్టి అగరబత్తి అండ్ దీపం కూడా వెలిగించేసాము. ఇప్పుడు మేము బోనాలను రెడీ చేసాం కదా, ఇప్పుడు మేము రెడీ కావాలి. సో మేము రెడీ అయిన తర్వాత బోనాలను ఎత్తుకెళ్ళిపోతాం అనమాట. మా వదిన వచ్చేసి ఫస్ట్ మా అక్కకి పెడుతుంది పసుపు, ఆ తర్వాత నాకు, పిల్లలందరికీ పెట్టేసింది. బోనం పెట్టిన తర్వాత మా మమ్మీ ఇల్లంతా ఊదు వేసింది అనమాట. అంటే మంచిగా స్మెల్ రావడానికి, అయినా దేవుని దగ్గర కూడా పెడతాం కదా బోనం పెట్టిన తర్వాత, అలా ఊదంతా వేసింది. మేము రెడీ అయిపోయాము. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి బయటకు వచ్చేసినాం. మా మమ్మీ బోనం తీసుకొస్తుంది చూడండి. మా వదిన బయటకు వచ్చేసింది ఆ కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని. ఇప్పుడు మేము కిందికి వెళ్ళి కిందికి వెళ్ళిన తర్వాత మా మమ్మీ వాటర్ పోసిన తర్వాత మేము అప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తాం. కింద అయితే డైరెక్ట్ కింద నుంచే వాటర్ పోసి వెళ్ళిపోవచ్చు, కానీ పైనుంచి అయితే పైన పోయలేము కదా. కింద మొత్తం వెళ్ళిన తర్వాత గేట్ దగ్గర అప్పుడు వాటర్ పోస్తే మేము టెంపుల్ దగ్గరికి వెళ్తాం. టెంపుల్ చాలా దూరం ఉంటుంది, బట్ అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళలేము. మా అన్నయ్య కారులో మేము బోనం తీసుకొని వెళ్తాం అనమాట. యాక్చువల్లీ నడుచుకుంటూ వెళ్ళాలి, చాలా లాంగ్ ఉంటుంది, మళ్ళీ పిల్లలు ఉన్నారు నడవలేరు అని చెప్పేసి మా అన్నయ్య కారులో తీసుకొని వెళ్తాడు. మా అన్నయ్య వాళ్ళ పాపనైతే నేను బోనం ఎత్తుకుంటా నేను బోనం ఎత్తుకుంటా చూడండి ఎంత టైట్గా పట్టుకొని గట్టి.
గట్టిగా నడుస్తుంది. వాళ్ళకి అదో ఎగ్జైట్మెంట్ కదా, బోనం ఎత్తుకోవాలి ఎత్తుకోవాలని వాళ్ళకి అంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది. కానీ మనకు భయం వేస్తుంది కదా, వాళ్ళకి సరిగా పట్టుకోవడం రాదు, ఎక్కడ వదిలిపెడతారో, వదిలిపెడితే మళ్ళీ ఎందుకు లేనిపోనివి అనేసి ఎంత గట్టిగా మేము పట్టుకొని నడిచామో వాళ్ళతోటి అయితే. సో ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడనే పోచమ్మ తల్లి అనమాట. ఈ దేవతకి మేము ప్రతి ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అక్కడి నుంచి తీసుకొచ్చి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఈ అమ్మవారికి బోనం సమర్పిస్తారనమాట. అంటే ఇక్కడ బోనాలు ఆల్రెడీ అయిపోయాయి, చెప్పాను కదా మా అన్నయ్య లేడనేసి మా మమ్మీ అప్పుడు బోనం చెయ్యలేదు. అండ్ మేము కూడా మా విలేజెస్లో బోనాలు ఉంటాయి కాబట్టి రాలేదనేసి మా అన్నయ్య మేము వచ్చిన తర్వాత మా మమ్మీ బోనం చేసింది. ఎంతైనా మేము ఇంట్లో అందరు ఉంటేనే కదా బోనం చేయాలి అనిపిస్తుంది, ఎవరు లేకపోతే బోనం వాళ్ళంతటా వాళ్ళైతే చెయ్యలేరు కదా. సో అలా అని మేము వచ్చిన తర్వాత మళ్ళీ శ్రావణం అయిపోతుంది, సో ఈ వీక్ ఉంది కదా అని మా మమ్మీ ఈ వీక్ బోనం చేయడానికి ప్రిపేర్ అయిపోయింది. సో అమ్మవారు చూడండి ఇక్కడ, ఇది వచ్చేసి మాకు వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ అలా ఉంటుంది టెంపుల్. అక్కడ అమ్మవారు అనమాట. ఆల్రెడీ ఇక్కడ బోనాలు అయిపోయాయి అంట. సో ఇక్కడ ఇదే లాస్ట్ వీక్ కాబట్టి కొంతమంది చేసేసి వెళ్ళారంట బోనము. మేమైతే మా దగ్గర మేము ఒక్కరమే ఉన్నాం కాబట్టి మేమే రెడీ చేసుకొని మేము వచ్చేసేసాము. బోనం అయితే ప్రశాంతంగా పెట్టాము. బోనం పెట్టి అమ్మవారికి మొక్కుకొని ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టేసాము. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ ప్రసాదం తినాలి కదా, కూర్చొని మేమందరం అలా తింటున్నాం. పిల్లలు కాసేపు అటు ఇటు తిరిగి వెదర్ బాగుంది అని ఎంజాయ్ చేశారు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది కదా, సో మా మమ్మీ వెరైటీస్ వెరైటీస్ ప్రిపేర్ చేసింది. మా అయితే మా అన్నయ్య వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఎందుకంటే శ్రావణం కాబట్టి. మా సిస్టర్కి థర్స్డే కాబట్టి తను తినదు, మా బావ తినదు. ఓన్లీ మేమే, మా మమ్మీ డాడీ నేను పిల్లలు. సో చికెన్ మటన్ తలకాయ బిర్యానీ, ఇంకో పప్పుచారు అంటే సాంబార్ అండ్ ఆలూ ఫ్రై, పన్నీర్ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేసిర్రు. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. ఫైనల్గా కొన్ని ఫొటోస్ దిగేసాను. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Thank you for watching.
Potharaju పోలికేక వేటిండు.